జూలై రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన Digi-Lakshmi పథకం ప్రధాన లక్ష్యం ఏమిటి? పట్టణ పేద మహిళలకు డిజిటల్ సేవలు అందించడం ద్వారా జీవనోపాధి కల్పించడం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూలై రెండు వేల ఇరవై ఐదులో ప్రతిపాదించిన వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ పథకంలో భాగమైన Digi-Lakshmi పథకం కింద ఎన్ని కామన్ సర్వీస్ సెంటర్లను ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది? తొమ్మిది వేల ముప్పై నాలుగు. Digi-Lakshmi పథకం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో నివసించే మహిళల సాధికారత కోసం రూపొందించిన పథకం. ఇది స్వయం సహాయక సంఘాల మహిళలను డిజిటల్ కియోస్క్ల ద్వారా చిన్న వ్యాపార యజమానులుగా ప్రోత్సహించడం దీని ప్రధాన లక్ష్యం. ఈ పథకం యొక్క లక్ష్యం పట్టణ ప్రాంత మహిళలను స్వయం ఉపాధి కల్పించడం. స్వయం సహాయక సంఘాలలో సభ్యురాలుగా ఉండి డిగ్రీ, పీజీ చదివి కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్న మహిళలు అర్హులు. ఈ కియోస్క్ల ద్వారా ప్రజలకు బిల్లు చెల్లింపులు, సర్టిఫికెట్లు, వివిధ ప్రభుత్వ పథకాల దరఖాస్తులు వంటివి సుమారు రెండు వందల యాభై సేవలు అందుబాటులో ఉంటాయి. జూలై రెండు వేల ఇరవై ఐదులో Birla Institute of Technology and Science BITS Pilani chancellor Kumar Mangalam Birla Andhra Pradesh రాజధాని అమరావతిలో భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఏ క్యాంపస్ను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు? Artificial intelligence plus campus. Andhra Pradesh ప్రభుత్వం Birla Institute of Technology and Sciences BITS పిలానీతో అమరావతిలో ఒక అత్యాధునిక ఏఐ ప్లస్ క్యాంపస్ ఏర్పాటుకు ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ప్రాజెక్టు కోసం బిట్స్ పిలానీ రెండు వేల కోట్లు పెట్టుబడి పెట్టనుంది. ఇది artificial intelligence, data science, robotics వంటి భవిష్యత్ సాంకేతికతలపై దృష్టి సారించే ఒక పరిశోధన, ఆవిష్కరణల కేంద్రంగా ఉంటుంది. ఈ క్యాంపస్లో దాదాపు ఏడు వేల మంది విద్యార్థులకు వసతి కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. క్యాంపస్ ఏర్పాటు కోసం ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ అమరావతిలో ముప్పై ఐదు ఎకరాల భూమిని కేటాయించింది. annadatasukhibhava పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల సాయంతో కలిపి ఎంత మొత్తం అందించనుంది? ఇరవై వేల రూపాయలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన annadatasukhibhava పథకం కింద ఎంతమంది రైతులకు లబ్ధి చేకూరనుంది?
సుమారు నలభై ఆరు లక్షల మంది. annadatasukhibhava పథకం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు రెండున ప్రకాశం జిల్లాలోని దర్శి నియోజకవర్గం వీరాయపాలెంలో ప్రారంభమైంది. ఈ పథకం లక్ష్యం రైతులకు పెట్టుబడి సాయం అందించి ఆర్థికంగా భరోసా కల్పించడం. annadatasukhibhava పథకం కింద ఇచ్చే ఈ ఇరవై వేలలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పీఎం కిసాన్ పథకం కింద ఆరు వేలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాటాగా మరో పద్నాలుగు వేలు ఉంటాయి. ఈ మొత్తాన్ని మూడు విడతలలో రైతుల ఖాతాలలో నేరుగా జమ చేస్తారు. పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్ట్ విషయంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేసిందని కేంద్ర జలశక్తి శాఖ వెల్లడించింది? తెలంగాణ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రణాళిక చేసిన పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ అనేది గోదావరి నది వరద జలాలను రాయలసీమ ప్రాంతానికి మళ్లించేందుకు ఉద్దేశించిన ఒక బృహత్ ప్రాజెక్ట్. దీని ద్వారా గోదావరి జలాలను పోలవరం ప్రాజెక్టు నుంచి బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ ద్వారా కృష్ణా నదిలోనికి మళ్లించి కర్నూలు, కడప, అనంతపురం జిల్లాలకు సాగు, తాగునీరు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి తెలంగాణతో జల వివాదాలు ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు వల్ల తమకు గోదావరి జలాలలో నష్టం జరుగుతుందని అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ఎప్పటి నుండి ప్రారంభం కానుంది? ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు. జూలై రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర రహదారి రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో కలిసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి ఎన్ని కోట్ల రూపాయల విలువైన జాతీయ రహదారుల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు? ఆన్సర్ ఐదు వేల రెండు వందల ముప్పై మూడు కోట్లు. జూలై రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏ నగర పర్యటనలో రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించేందుకు పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యారు? ఆన్సర్ సింగపూర్. జూలై రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సింగపూర్ పర్యటనలో భాగంగా ఏ నగరంలో హౌసింగ్ ప్రాజెక్టులలో భాగస్వామ్యం కావాలని సింగపూర్ హౌసింగ్ డెవలప్మెంట్ బోర్డు అధికారులను కోరారు?
ఆన్సర్ అమరావతి. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ హైడ్రోజన్పై రెండు రోజుల జరిగిన గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ ఏ నగరంలో జరిగింది? ఆన్సర్ అమరావతి. ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో జరిగిన గ్రీన్ హైడ్రోజన్ సమ్మిట్ ప్రధానంగా పునరుత్పాదక ఇంధన వనరుల నుండి గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయడం మరియు దానిని రాష్ట్రంలో ఎలా ఉపయోగించాలనే దానిపై దృష్టి పెట్టింది. ఈ సమ్మిట్లో రాష్ట్రంలో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిని పెంచడం, తద్వారా పారిశ్రామిక, రవాణా రంగాల్లో శిలాజ ఇంధనాల వినియోగాన్ని తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఆంధ్రప్రదేశ్ను గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి ఒక ముఖ్య కేంద్రంగా మార్చాలని, తద్వారా రాష్ట్రంలో పరిశ్రమలను ఆకర్షించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. జూలై రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాధించిన జిఎస్టి వసూళ్లలో కొత్త రికార్డు ఎంత? ఆన్సర్ మూడు వేల ఎనిమిది వందల మూడు కోట్లు. రెండు వేల ఇరవై ఐదులో జిఎస్టి వ్యవస్థను ప్రవేశపెట్టినప్పటి నుండి జూలైలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అత్యధిక జిఎస్టి వసూళ్లను నమోదు చేసింది. నికర వసూళ్లు రెండు వేల తొమ్మిది వందల ముప్పై కోట్లకు మరియు స్థూల వసూళ్లు మూడు వేల ఎనిమిది వందల మూడు కోట్లకు చేరుకున్నాయి. రాష్ట్రంలో జిఎస్టి ఆదాయం కూడా ట్వెల్వ్ పాయింట్ ట్వెల్వ్ వార్షిక పెరుగుదలను నమోదు చేసింది. రెండు వేల ఇరవై ఐదు జూలైలో ఆంధ్రప్రదేశ్ ఏ విభాగంలో పన్ను ఆదాయం యాభై ఒక్క శాతం పెరిగింది? ఆన్సర్ ఆల్కహాల్ పన్ను. చివరిగా ఒక ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక మంత్రి ఎవరు?